బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము రెండు పార్ట్స్గా ఏదైతే జ్ఞాన యోగము గురించి పతాంజలి చెప్పాడో, అనగా ఆయన జ్ఞానము శిష్యులకు అందించటము, నియమనుసారంగా ఉల్లంఘించిన వాళ్ళకు శాపము, మరలా శాప విమోచనకి దయా కరుణ కలిగినటువంటి వాడై ఆ జ్ఞానాన్ని శిష్యుడి రూపంలో స్వీకరించటము, విముక్తి చేయటము విన్నాము. దీని గురించిన బేహద్దు అర్థము, బేహద్దు జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాము. మరి ఎప్పుడైతే జ్ఞానం మీద ధ్యాస అనేది లేదో, జ్ఞానాన్ని ఉల్లంఘించిన అవిశ్వాసము ఉన్న వాళ్ళు పూర్తిగా రాక్షస సంప్రదాయంలోకి వెళ్ళిపోతారు అని. ఇక్కడ బేహద్దు జ్ఞానము, బేహద్దు దానం, దానమే మహాదానము. బేహ బేహద్దు జ్ఞానంతో ఆత్మ తన స్వయ కళ్యాణం చేసుకుంటుంది. జ్ఞానదానం చేస్తే జ్ఞాని ఆత్మగా స్వయం మిమ్మల్ని మీరు పొందగలుగుతారు. స్వయం శ్రీమతం అనుసారంగా స్వయంగా మీరు నడుస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా కూడా మహాభోగి నుండి మహాయోగిగా కాగలుగుతారు. ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆత్మగా కాగలుగుతారు. ఎప్పుడైతే పతాంజలి మరి చూడటం జరిగిందో, ఆయన బ్రహ్మ రాక్షసుడి ద్వారా జ్ఞానం తీసుకోవటానికి ఫస్ట్ తయారీగా లేడు. కానీ స్వయంగా మరి ఎవ్వరు తయారీగా లేనప్పుడు తనే ఆ విమోచన కలిగించాలి అని స్వయం రావటం జరిగింది. అంటే రక్తంతో రాసిచ్చారు, మేము బాపూజీ భగవంతుడిని వదలము అని. వాళ్ళు ఈ రోజుల్లో లేరు అని చెప్తారు. మరి ఎందుకని అంటే సమయము, పరిస్థితులు, వాతావరణము వారికి అలా ఉంటుంది. చాలా కష్టం. అంటే పిల్లల యొక్క బంధన చూసి తండ్రి కూడా అత్యంత దయా కరుణ చూసి తనకు కూడా కష్టం అనిపిస్తూ ఉంటుంది పిల్లల కష్టాలను చూసి. అందుకని దయా కరుణ రూపంలో వాళ్ళ కష్టాలను తొలగించటం కోసం యుక్తి ఉపాయాలను చెప్తూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కేవలం మరి బేహద్దు తండ్రి కళ్యాణకారి. ఇక్కడ చూడండి, మరి మేకలు తినేశాయి అని రాశారు. అంటే ఏంటి అంటే మేకలు మే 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 అంటే నేను నేను అనేటువంటి సంస్కారం ఉంటే వాళ్ళు పూర్తిగా అధికారాన్ని కోల్పోతారు. బాపూజీ చెప్తున్నాడు, కానీ బాపూజీ ద్వారా విన్న జ్ఞానము నేను చెప్తున్నా నేను చెప్తున్నా అనుకుంటే ప్రాప్తి ఏం లభిస్తుంది? కరెక్ట్ కదా ఈ విషయం. మరి మేక ఏంటి అంటే బాడీ కాన్షియస్కు గుర్తు.
ప్యూర్ వెజిటేరియనే కాదంటం లేదు, అయినప్పటికీ కూడా మే మే అంటూ ఉంటుంది. దానికి ప్యూర్ వెజిటేరియన్ అయినప్పటికీ కూడా దేహాభిమానం, నే నేను నేను అనేది ఉంటుంది కదా, దాన్ని చంపేసుకోవాలి. మరి అది తొలగినప్పుడే జ్ఞానం అనేది బుద్ధిలో ఉంటుంది. పవిత్రమైన అది అంటే స్థూల పవిత్రత కాదు, నేను అనేది మాయా ఈ దీన్ని తినేస్తూ ఉంటుంది. మాయ నుండి రక్షించుకోవటానికి ఒకటే ఉపాయం, వాపసు బుద్ధిని సంపూర్ణ సమర్పణ భావంతో అహంకార రహితంగా ఇక్కడ ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా సూక్ష్మమైనటువంటి విషయాలు. పతాంజలి జ్ఞానంలో కూడా ఇదే రాయబడింది. ఏమని? మేక తినేసింది అంటే దీని యొక్క సూక్ష్మ అర్థము విశ్లేషణ ఏంటి అంటే, పూర్తిగా మరి పుస్తకం ఏదైతే తయారైందో అది స్థూల శబ్దాలతోటి తయారైంది. కానీ గురువుగారు ఊర్జ జ్ఞానము స్థూలమైన జ్ఞానం కాదు. ఇది స్థూల డిఎన్ఏ లేక తత్వంలో కూడా పరం ప్రకాశము యొక్క డిఎన్ఏగా మార్చుకోవాలి. స్థూలం నుండి సూక్ష్మంలోకి వెళ్ళాలి. బ్రాహ్మణుడి బిడ్డలుగా మనము బ్రహ్మ జ్ఞానమును, పరమాత్మని యొక్క సంతానము జ్ఞానమును పొందుతూ ఉన్నాము. గ్యారంటీ అనేది ఇక్కడ ఉండదు. శరీరంతో శరీరం యొక్క ఉత్పత్తి అవుతుంది, ఆత్మది కాదు కదా. ఆత్మ పరమాత్మ నుండి. శరీరానికైతే డిఎన్ఏ ఉంటుంది, మరి ఆత్మకు డిఎన్ఏ ఏంటి? ఆత్మకు శరీరం లే డిఎన్ఏ ఉండదు కదా. శరీరంలో జన్మ అనేది శాస్త్రంలో చెప్పారు. శరీరంతో జన్మ అనేది జ్ఞానం తెలుసు అందరికీ. మానవ జాతి అలా వృద్ధి పొందింది, ఉద్భవించింది కూడా. అలాగే పశుపక్షాదులు, క్రిమికీటకాలు కూడా. కానీ ఆత్మ జన్మ ఎప్పుడు తీసుకుంది, ఎలాగా అనేది అందరికీ తెలిసిన విషయం కాదు. స్థూలంలోకి నుండి సూక్ష్మంలోకి వెళితేనే మనకి జ్ఞానం అనేది అర్థమవుతుంది. స్థూలంలో కూర్చుంటే బ్రాహ్మణ జాతి అని, వేరే జాతి అని, ఇలా రకరకాల కుల మతాలు, జాతులు ఇవన్నీ వస్తుంటాయి. బ్రాహ్మణుల యొక్క అర్థము జ్ఞానంతో తయారయ్యేది. బ్రాహ్మణులను ద్విజులు అని అంటూ ఉంటారు. అంటే రెండుసార్లు జన్మ తీసుకున్నారు. అయితే ఎప్పుడైతే మరి అలౌకిక దివ్య ఆత్మిక జన్మ లభిస్తుందో పరంపిత పరమాత్మని యొక్క బ్రహ్మ స్వరూపము బోధ బోధ కలుగుతుంది. అంటే అలౌకిక జన్మ, ఆత్మ జన్మ తీసుకుంటేనే పరమాత్మను గుర్తించగలుగుతూ ఉంటారు. బ్రాహ్మణ జాతి అని కాదు ఇక్కడ అనమాట. బ్రహ్మ జ్ఞానము అంటే పరం ప్రకాశం, స్థూల డిఎన్ఏలోకి ట్రాన్స్ఫర్ ఏమీ కాదు. డిఎన్ఏ యొక్క రంగు, రూపము స్థూల గుణాలకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. బ్రహ్మ జ్ఞానం ఆత్మతో పాటు వస్తూ ఉంటుంది. అందుకని బ్రాహ్మణులకు మరి పిలక చూపిస్తూ ఉంటారు. బ్రాహ్మణులు అవ్వటము అంటే మరి స్థితిని తయారు చేసుకోవటం. బ్రాహ్మణులకు అవ్వటం అనేది ఎవరికి గ్యారంటీ లేదు.
జ్ఞాన శాస్త్రాలు పుస్తకాల్లో ఎక్కడా కూడా బేహద్ జ్ఞానం రాయబడలేదు. దీనికి అతీతమైనటువంటిదే ఈ జ్ఞానం. ఇలాగా కాలము అంటే మాయ. ఎప్పుడైతే ఈ మాయని నశింపజేసుకుంటూ ఉంటారో, స్థూలాన్ని సమాప్తి చేసుకుంటూ ఉంటారో, కాలం ద్వారా దాన్ని సమాప్తం చేసుకోవాలి. అప్పుడు కేవలం చైతన్యమైన అవినాశి స్వరూపమే ఉంటుంది. జ్ఞానం అనేటువంటి పరం ప్రకాశం ఇక్కడ చర్చనీయాంశంగా ఉంటుంది. స్థూల సృష్టిలో తండ్రిని గుర్తించటం కేవలం జ్ఞానం ద్వారానే. శిష్యులు అభ్యాసంతో జ్ఞాన స్వరూపంగా కావాలి. అప్పుడు బృహత్ బాప్ సద్గురు రూపంలో, మూల స్వరూపంలో తండ్రి వాళ్ళ ముందు ప్రకటితమవుతూ ఉంటారు. ఏ ఆత్మ అయితే సాకార బాపుని గుర్తించదో సాకార ప్రేమ వాళ్లకు లభించదు. శ్రీమతను నుండి విముఖం అయిపోతే బ్రహ్మ రాక్షసులుగానే అయిపోతారు. అంటే జ్ఞానము లేదు, పవరు లేదు, ప్రేమ లేదు. ఇది ఇదంతా కూడా వినాశనం సంబంధించిన విషయం. తమ స్వయం యొక్క భాగ్యాన్ని కూడా సమాప్తం చేసుకున్నట్టే అవుతూ ఉంటుంది. బేహద్ బాపు కేవలం మనల్ని మాయ నుండి రక్షించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు అనుకంపన అనేది ఉంటూ ఉంటుంది. స్నేహసాగరుడు, ప్రేమ సాగరుడు, సాకార బాపు జ్ఞానంతో గుర్తించకపోతే మాయ రాయల్ రూపంలో బంధనాలను తగిలిస్తూ ఉంటూ ఉంటుంది. బాపు యొక్క పేరు పైన మాయ అనేది రాదు. ఎక్కడైతే బాపు ఉంటారో అక్కడ మాయ ఉండదు అని ఉన్నది. ఆత్మను బంధించటం అనేది ఎవరి వశమో కాదు. ఆత్మగా అనుకోవాలి, నేను సరైన మార్గంలో నడుస్తూ ఉన్నాను. అసలైనటువంటి విషయం మాయ బంధనలో ఇరుక్కుపోవటం ఇక్కడ. అదే సుఖం అనుకుంటారు, సుఖం కోసం పరుగులు తీస్తూ ఉంటారు, సుఖభోగమే కావాలి అనుకుంటారు. ఇది యథార్థమైనటువంటి పరమ జ్ఞానాన్ని దూరం చేస్తూ ఉంటుంది. సాకార బాపు నుండి దూరం చేస్తుంది. సాకార బాపుని గుర్తించనివ్వదు, యోగం కూడా చెయ్యనివ్వదు. యోగం లేకపోతే మాయ నుండి మీరు బయటపడలేరు, మాయ నుండి విముక్తి పొందలేరు. మాయ రాయల్ రూపమే ఏదో రూపంలో వస్తుంది. ఈరోజు బాపు పేరు మీద మాయ రాయల్ రూపంలో అనేక మంది ఆత్మలకు బంధనాలను తీసుకొస్తుంది. బాపు రూపంలో కూడా మాయ రాయల్గా వస్తూ వాళ్ళందరినీ ఐదు వేల సంవత్సరాల డ్రామాలో ఇరికించేస్తూ ఉంటుంది. ఎంతవరకైతే వేద శాస్త్రాల జ్ఞానాన్ని అర్థం చేసుకోరో, విజ్ఞానాన్ని ఒప్పుకోరో, తర్క వితర్కం చేస్తూ ఉంటారో అంతవరకు వాళ్ళు బాపుని గుర్తించలేరు. అవ్యక్త వాణి కూడా యథార్థమైన అర్థాన్ని వాళ్ళు పొందలేకపోతూ ఉన్నారు బీకేలు. వేద శాస్త్రాల్లో పిండిలో ఉప్పేసినంత సత్యమే ఉంది అని చెప్పారు. పిండి ఎంత ఉంటుంది, ఉప్పు ఎంత ఉంటుంది. అయితే ఉప్పు లేకుండా రొట్టి కూడా బాగుండదు, మొక్క కూడా తినలేం కదా.
ప్రతి ముక్కలోనూ ఆ ఉప్పు వెళ్తుంది. అందుకని సంపూర్ణ జ్ఞానము పూర్ణ రూపంతో, యథార్థ రూపంతో మీరు తెలుసుకోవాలి. ఆత్మ సాకారమైనటువంటి బాపు దగ్గరికి అప్పుడు చేరుకోగలుగుతూ ఉంటుంది. లేకపోతే మాయ రాయల్ రూపంలో కూడా ఇరికించినట్లు సుఖ సాధనాలు, ఐశ్వర్యము మొదలైనన్నీ కూడా ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటాయి. దానిలోనే పేరు ప్రఖ్యాతులని ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. కాబట్టి యథార్థమైన సందేశం తెలుసుకోవాలి. అహంకారము మానవునకు భగవంతునికి మధ్య ఒక అడ్డుగోడగా ఉంటూ ఉంటుంది. మాకు మహల్స్, బిల్డింగ్లు, పేరు ప్రఖ్యాతులు, సెంటర్స్, ఇన్ఛార్జి ఇవన్నీ కూడా కోరిక కోరికతోటి ఉన్నాయన్న అహంకారం భగవంతుణ్ణి దర్శింపని చేయనివ్వదు. ఇవన్నీ నేను చేశాను, నాకే అంతా తెలుసు, నేను ఎవరో మాట వినటం ఏంటి, నాకు నచ్చిన విధంగా నేను ఉంటాను అని అనుకోవటం చివరికి మనకే ముప్పు తెచ్చి పెడుతూ ఉంటుంది. ఎవరికి నచ్చిన విధానంగా వారు ఉండవచ్చు, కానీ దానికి కొన్ని ప్రకృతి నియమాలు కూడా పాటించాలి. ముఖ్యంగా భగవంతుడే విధించబడినటువంటి నియమాలు విషయంలో కూడా మన ఇష్టానికి తావు లేనే లేదు. ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో వారు భగవంతుని వద్ద హెచ్చిపోతూ ఉంటారు. అలాగే ఎవరు తనను తాను హెచ్చించుకుంటూ ఉంటారో వారు భగవంతుని వద్ద తగ్గిపోతూ ఉంటారు. ఈ విషయం బాగా తెలుసుకొని గుర్తించటం మేలు. లేకపోతే నా ఇష్టం అంటే భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. ఐశ్వర్య విభూషణాలు సు అంటే ఇవన్నీ కూడా ఆభరణం అంటే ఏమిటి? ఎవరికి ఎటువంటి కావాలి అంటే అది లభించటం కాదు. ఎన్ని సిరి సంపదలు ఉన్నా మానవత్వం, మంచితనం లేని వాడికి సమాజంలో విలువ ఉండదు. కనుక మరి ఇక్కడ బలవంతుడే నాకేమి అన్నట్లుగా సూర్యుడై ఉంటే ఏది పడితే అది వాగకుండా మితభాషగా అయి ఉండటమే ఆభరణం. జ్ఞానికి ఇంద్రియ లోలత్వం నుంచి ఉపశమనం పొందటం ఏ ఆభరణం. విని నేర్చుకునేవాడు శ్రోత, విద్యార్థి వానికి వినయం ఆభరణం. అధికారం ఉన్నవాడికి పాత్రత తెలుసు వ్యవహరిస్తూ ఉంటారు. కోపం లేకపోవటం కూడా ఒక గొప్పతనమే కదా. ఉన్నత స్థాయిలో ఉన్న వాడికి క్షమాగుణము, ధర్మము తప్పకుండా ఆచరించటం అనేది ఉంటూ ఉంటుంది. ఇవి కాక సర్వకాల సర్వ అవస్థల్లోనూ అందరూ కలిగి అందరితో కలిసిమెలిసి ఉండటం. కాబట్టి విలువ తెలియక మూర్ఖ మానవులై భగవంతుణ్ణి, భగవంతుడి జ్ఞానాన్ని, భగవంతుడి యొక్క గుణాలను గుర్తించలేక అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఉన్నారు. ఈ అజ్ఞానమే వాళ్ళని అధో పాతాళానికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. భగవంతుడి యొక్క మహావాక్యాలు ఉల్లంఘించిన వాళ్ళకి పతనం తప్పదు. ఇప్పుడు అక్కడ కూడా పతాంజలి నియమం పెట్టారు, ఒక విధానము ఉన్నది. దాన్ని ఉల్లంఘిస్తే ఏమైంది? అందరూ భస్మమైపోయారు. నియమం ఉల్లంఘిస్తే బ్రహ్మ రాక్షసుడు అయ్యాడు. అదేవిధంగా దేవుడు లేడు అనే భావన మన హృదయంలో అసలు ఉండకూడదు. మనం ఉన్నాము అంటే ఆత్మ ఉంటే పరమాత్మ ఉన్నట్లే. చెరుపు చెరుకు తీయగా ఉంటుంది, ఆ రుచి అనుభవానికి తప్ప కంటికి చూపించలేం కదా. అనుభవపూర్వకంగా భగవంతుణ్ణి తెలుసుకోవాలి తప్ప మరి మనసారా జ్ఞానం విని ధారణ చేసి లోపల ఉంటేనే ఆ దా జ్ఞానానికి ధారణకి విలువ ఉంటుంది. దేవుడు లేడు అనేటువంటి మూర్ఖత్వ భావనలో ఉండకూడదు. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు. మనం ఏ రూపంలో అయినా కొలవవచ్చు. కాబట్టి స్విచ్ వేస్తే లైట్ వెలిగి కాంతినిస్తుంది, ఫ్యాన్ తిరిగి గాలినిస్తుంది, టీవీలో బొమ్మలు కదిలి ఆహ్లాదాన్ని ఇస్తూ ఉన్నట్లు పరమాత్మ యొక్క జ్ఞానము మనకు అన్ని రకాలుగా చక్కగా అనుభూతిని కలిగిస్తుంటుంది. మన స్విచ్ బుద్ధి అనే స్విచ్ని ఆన్ చేయాలి, ఆత్మను ఓపెన్ చేసుకోవాలి. ఇదే భావంతో పరమాత్మను తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తే నాస్తికత్వాన్ని విడిచి దివ్యత్వం వైపు అడుగులు వేయగలుగుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి, నేర్చుకోవాల్సినవి, ధారణ చేయాల్సినవి కూడా చాలా ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు.